యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? దేవుని కృపలో దయలో వర్ధిల్లుతున్నారా? మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ వాగ్దానాలు అందరికీ షేర్ చేయండి. మీరు, మీ కుటుంబాలు, మీ బంధువులు అందరూ దీవించబడతారు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి వాగ్దానం చదువుకుందాం. కీర్తన గ్రంథము ఇరవై అధ్యాయము రెండవ వచనం. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానాన్ని దేవుడు మనకిస్తున్నాడు. పరిశుద్ధ స్థలంలో నుంచి ఆయన నీకు సహాయము చేయునుగాక. దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో మనందరికీ సహాయం అవసరం. కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, పిల్లల పరంగా అందరూ కూడా దేవుని సహాయం కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం. ప్రభు అంటున్నాడు, పరిశుద్ధ స్థలంలోంచి నేను మీకు సహాయం చేయబోతున్నాను. ఏ విధమైన సహాయాన్ని కావాలి? ఫైనాన్షియల్ గా ఒకవేళ అప్పుల్లో, శ్రమల్లో, కష్టాల్లో ఉన్నారా? ఆదరించేవారు లేరా? బలపరిచేవారు లేరా? ఇరుకులో పడిపోయి ఉన్నావా? విశాలతలు లేదా? ఇల్లు లేదు, స్థలము లేదు, ఎలాంటి పరిస్థితిలో ఏ సహాయం కావాల్సినా కానీ ప్రభు అంటున్నాడు, ఆయన పరిశుద్ధ స్థలం నుంచి నేను నీకు సహాయం చేయబోతున్నాను. హల్లెలూయా. ప్రతి ఒక్కరు కూడా దేవుని సహాయాన్ని పొందుకోబోతున్నారు. ఈ వారంలో ప్రతి ఒక్కరు కూడా దేవుని సహాయం చేత నింపబడబోతున్నారు. నీకు ఏ రకమైన సహాయం కావాలో, ఏ కోణంలో కావాలో నీకు సహాయం చేయబోతున్నాడు. నీ వివాహ విషయంలో సహాయం చేయబోతున్నాడు. నీ గర్భఫల విషయంలో సహాయం చేయబోతున్నాడు. నీ కుటుంబ విషయంలో సహాయం చేయబోతున్నాడు. నువ్వు పడుతున్న శ్రమల్లో, కష్టాలు నిన్ను విడిపించటానికి, నీకు సహాయం చేయటానికి ప్రభు రాబోతున్నాడు. కాబట్టి ధైర్యంగా ఉండండి దేవుని బిడ్డలారా. ప్రభు మీ అందరికీ కూడా తన సహాయం పంపించబోతున్నాడు. భూమిని ఆకాశమును సృజించిన యెహోవా వలన నీకు సహాయం దొరకబోతుంది. అద్భుతమైన కార్యాలు మీరు చూడబోతున్నారు. ఈ వారంలో అద్భుతమైన సహాయాన్ని పొందుకుంటావు. నీవే సాక్ష్యం ఇవ్వబోతున్నావు, ప్రభు నాకు సహాయం చేశారని నువ్వు గమనించుకోబోతున్నావు. కాబట్టి భయపడద్దు, ధైర్యంగా ఉండండి, ప్రభు వైపు చూడండి. ఈ వాగ్దానాలన్నీ ఎత్తుపట్టి ప్రార్థన చేయండి. దేవుని సహాయం నీకు కలగబోతుంది. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడా, ఎంతమంది వాగ్దానం విన్నారు? పరిశుద్ధ స్థలంలోంచి నేను మీకు సహాయం చేస్తానన్నా. ఎవరికి ఏ విధమైన సహాయం కావాలో ఆ సహాయము దొరుకును గాక యేసు నామం పలుకుతున్నాను. కష్టాల్లో, నిందల్లో, అవమానాల్లో ఉన్న వారికి విడుదల కలిగిన సహాయం దయచేయండి. బలహీనత ఉన్న వారికి స్వస్థత దయచేయమని అడుగుచు గొప్ప కార్యాలు చేయండి. ఈ ఉదయకాల సమయంలో బిడ్డలందరినీ దీవించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుని సహాయం కొరకు ఎదురు చూస్తున్నారా? మనుషుల వైపు చూసి విసిగిపోయారేమో, ఇంతవరకు నాకు ఎవరు సహాయం చేస్తారనుకున్నావేమో. ప్రభు అంటున్నాడు, పరిశుద్ధ స్థలంలోంచి నేను నీకు సహాయం చేయబోతున్నాను. హల్లెలూయా. దేవుడు నీకు సహాయం చేస్తే నువ్వు ఆశీర్వదించబడతావు, దీవించబడతావు. గొప్ప కార్యాలు నీ వ్యాపారంలో, నీ కుటుంబంలో, అన్ని కోణాల్లో కూడా అభివృద్ధిని నువ్వు చూడబోతున్నావు. God bless you.